సో సమస్య గురించి పత్రి సారు పిఎంసి హిందీ ఛానల్లో షార్ట్ వీడియోలో ఇలా చెప్పారు. ఏదైనా సమస్య వస్తే దాని గురించి కంప్లైంట్ ఎందుకు చేస్తారు? వైఫ్ సమస్యగా ఉందనుకోండి, సహనంతో భరించండి, దాన్ని యాక్సెప్ట్ చేయండి. వైఫ్తో సమస్య కానీ, హస్బెండ్తో కానీ, పిల్లలతో కానీ సమస్య ఉంటే ఆ సమస్య నుంచి నేర్చుకోవడానికి చూడండి. కానీ ఆ సమస్య కంప్లైంట్ చేయడము, నాకు సమస్య వద్దు అని అనుకోవడము కరెక్ట్ కాదు. బాలగంగాధర తిలక్ని అండమాన్ జైల్లో వేస్తే ఆయన ఏడవలేదు. సరే, ఈ ఈ పరిస్థితిని ఎలా ఉపయోగించుకోవాలి అని దాని నుంచి పూర్తిగా ఉపయోగించుకున్నారు. అప్పుడు ఆ సమయంలో జైల్లో భగవద్గీత రాశారు ఆయన. భగవద్గీతకు అర్థం రాశారు. అలాగే మనం కూడా సమస్య నుంచి పూర్తిగా లాక్కోవాలి. ఆ పరిస్థితి నుంచి మనము పూర్తిగా లాక్కోవాలి. సమస్య సమస్యనే కాదు, అదొక సవాలు. దాని నుంచి నేర్చుకోవాలి. ఆ సమస్యని గౌరవించాలి. సమస్యకు పరిష్కారం వెతుక్కోవడం కాదు, సమస్య నుండి జ్ఞానం లాక్కోవాలి. ధ్యానంలో ఉంటే ఆటోమేటిక్గా అన్ని స్వయంగా జరిగిపోతాయి. హీలింగా, పరిష్కారమా అన్ని జరిగిపోతాయి. ఇలా కళ్ళు మూసుకుని ఇలా కళ్ళు తెరిస్తే కాదు, రాత్రంతా మనం ధ్యానం చేయాలి. అప్పుడు మనకు తెలుస్తుంది.